హాయ్ అండి, ఈరోజు మనం క్యారెట్ టమాటా కర్రీ చేసుకుందాము. ముందుగా గిన్నె పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీటెక్కాక ఎండుమిర్చి పోపు దినుసులు వేసుకున్నాను. తర్వాత ఒక కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. పసుపు వేసుకున్నాను. తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలన్నీ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి క్యారెట్ కర్రీ, హెల్త్కి చాలా మంచిది. ఇలా ఆయిల్ మొత్తం క్యారెట్ ముక్కలకు పట్టేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇలా కలుపుకోవాలి. ఒకసారి ఇలా కలుపుకుంటూ గరిటెతోటి ఒక క్యారెట్ ముక్కను ఒత్తి చూడాలండి, ఉడికిందా ఉడకలేదో తెలుస్తుంది. క్యారెట్ ఉడికిపోయాక టమాటా వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి, టమాటా త్వరగా మగ్గిపోవాలని. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక 5 మినిట్స్ ఉడికించుకున్నాను. టమాటా కూడా మగ్గిపోయి ఉడికిపోయిందండి. ఇప్పుడు 1 స్పూన్ కారము, 1 స్పూన్ ఉప్పు, కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. పచ్చివాసన పోయిన తర్వాత కారం మొత్తం పైనుంచి కొత్తిమీర తరుగు వేసుకున్నాను. అంతే, simple and ready tomato carrot curry.